జై హింద్, జై భారత్. ఈరోజు వరల్డ్ సైన్స్ డే నవంబర్ పది. అంటే సైన్స్ యొక్క ఆవశ్యకత, సైన్స్ మానవాళికి చేసే మేళ్ళు, వాళ్ళ యొక్క కనిపెట్టే కొత్త కొత్త విషయాలు మన సమాజానికి ఎంత బాగా ఉపయోగపడుతున్నాయి అనే విషయాల మీద సైన్స్ వరల్డ్ డేని పురస్కరించుకొని మన నేషనల్ స్థాయిలో విజ్ఞాన దర్శిని సంబంధించిన అధ్యక్షులు శ్రీ రమేష్ గారు మన ఎదురుగా ఉన్నారు. ఆయన ద్వారా మనము సైన్స్ యొక్క గొప్పతనం, సైన్స్ ఎంత సమాజానికి అవసరం పడుతుంది అనే విషయాల మీద క్లుప్తంగా వివరంగా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. KMNS TV ద్వారా ఆయనకి మేము స్వాగతిస్తున్నాం. రమేష్ గారు, మీరు విజ్ఞాన దర్శిలో విజ్ఞాన దర్శినిలో మీరు ఏ పదవిలో ఉన్నారు, ఎప్పటి నుంచి ఇందులో వర్క్ చేస్తూ ఉన్నారు?
నేనంటే గత ముప్పై ఐదు సంవత్సరాలుగా సైన్స్ ప్రచారంలో మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా ప్రజల్లో వైజ్ఞానిక దృక్పథం పెంపొందించడానికి కృషి చేస్తున్నా. అంతకుముందు జన విజ్ఞాన వేదిక ఇతర సంస్థల్లో పనిచేశారు. All India People Science Network national general secretary కూడా చేశాను. రెండు వేల ఇరవై నుంచి విజ్ఞాన దర్శిని అనే ఒక సంస్థను ప్రారంభించి దీన్ని నిర్వహిస్తాను.
అంటే ఇప్పుడు మన ఆల్బర్ట్ నోబెల్ ఆయన డైమండ్ కనుక్కున్నాడు, డైమండ్ డైనమైట్ కనుక్కున్నాడు.
డైనమిక్
ఈ డైనమైట్ని కనుక్కున్నప్పుడు ఆయన కనుక్కున్న ఉద్దేశం వేరు, ఇప్పుడు అది ఎంత విధ్వంసాన్ని సృష్టిస్తూ ఉగ్రవాద చేతుల్లో పడి ఆయన ఉద్దేశానికన్నా విపరీతమైన వినాశకారిగా తయారైంది. ఇది సైన్స్ యొక్క గొప్పతనమా లేకపోతే ఏ విధంగా మనం దీన్ని చూసుకోవాలి?
మీరు అన్నట్టు నోబెల్ అదే నోబెల్ కనుగొన్న డైనమైట్ కావచ్చు, లేకపోతే ఈవెన్ మన ఐన్స్టీన్ ఈక్వల్స్ ఎంసీ స్క్వేర్ అనే ప్రిన్సిపల్ కనుగొన్న తర్వాత దాన్ని యూజ్ చేసుకొని అమెరికా ఆటం బొమ్మ తయారు చేయడం, హిరోషిమా నాగసాకిల మీద వేయడం. సో ఇవన్నీ వచ్చిన తర్వాతే అసలు వరల్డ్ సైన్స్ డే హిస్టరీ కనుక మనకు తెలిస్తే, వరల్డ్ సైన్స్ డే హిస్టరీనే world science science for peace and development అంటే ఇవన్నీ చూసిన తర్వాత నోబెల్ నోబెల్ బహుమతులు ప్రారంభించడానికి కూడా కారణం అది. సైన్స్ అనేది మానవాళి ప్రయోజనాలకు ఉపయోగపడాలి. సైన్స్ అంటే ఏం లేదండి, ప్రకృతి అనేక నియమాల ప్రకృతి పనిచేస్తుంది. ఆ ప్రకృతిలో ఉండే నేచర్లో, యూనివర్సిటీలో ఉండే సత్యాల్ని ఒక వైజ్ఞానిక పద్ధతి ద్వారా శోధించి పరిశోధించి కనుగొనడం, అన్వేషించడం. ఆ అన్వేషించిన సత్యాలే సూత్రాలుగా తయారవుతాయి. ఆ సూత్రాలను ఉపయోగించుకుని టెక్నాలజీ డెవలప్ అయినప్పుడు ఆ టెక్నాలజీని ఎలా వాడతాం అనేది చాలా ప్రధానమైనది. మనం ఒక చాక్ ఉంటుంది, చాకు కూరగాయలు వాడటానికి, కోయడానికి వాడొచ్చు, పండ్లు కోయడానికి వాడొచ్చు, కొబ్బరి బొండాలు నరకడానికి పెద్ద కత్తి కూడా వాడొచ్చు, లేదా మన పొట్ట కోసి సర్జరీ చేసి ఆరోగ్యం బాగు చేయడానికి డాక్టర్ వాడొచ్చు, షేవింగ్ చేసుకోవడానికి వాడొచ్చు, రకరకాల పద్ధతుల్లో వాడొచ్చు. అదే గూండాలు రౌడీలు పొడవడానికి కూడా వాడతారు, పీకలు కోయడానికి కూడా వాడతారు. సో ఇక్కడ కత్తి ఇది తప్ప, ఆ కత్తి తయారు చేసిన సైన్స్ ప్రిన్సిపల్ ఏదైతే ఉందో అది తప్ప, ఈ రెండు పొరపాటు కాదు. ఈ రెండు చెప్పినాయి, మనిషికి సాధనాలు అందించినాయి. ఆ సాధనాన్ని ఎలా వాడుతాము అనేది చాలా ముఖ్యమైనది. ఆ వాడుతాము అనే దగ్గరే వైజ్ఞానిక దృక్పథం ఉండాలి. అందుకే science for peace and development అనే థీమ్ తోటి వరల్డ్ సైన్స్ డే ప్రపంచమంతా జరపాలని వరల్డ్ సైన్స్ ఫోరం కానీ యునెస్కో సంస్థ కానీ నిర్ణయించి నవంబర్ పదిని దానికోసం నిర్ణయించింది. ఈ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగు ఒక థీమ్ ఇచ్చింది, ఎంపవరింగ్ కమ్యూనిటీస్ త్రూ సైన్స్. అంటే మన దగ్గర ఉండే వివిధ సమూహాలు ఏవైతే ఉన్నాయో మానవ సమూహాలు, వీటన్నిటిని కూడా మానవ సమాజాలని సమూహాల్ని మా సైన్స్ ద్వారా సాధికార సాధించేటట్టు చేయడం, మన మేధో వికాసం జరిగేటట్టు చేయడం. అసలు వరల్డ్ సైన్స్ డే ఏర్పాటు యొక్క థీమ్ ముఖ్య ఉద్దేశమే empowering the minds through science for future. అంటే ఒక ఉన్నతమైన భవిష్యత్తు మానవాళికి కానీ, ప్రకృతికి కానీ, ప్రకృతి పరిరక్షణకు కానీ, మానవ సమాజ ప్రగతికి కానీ సైన్స్ ను ఉపయోగించాలంటే ముందు మన మెదళ్ళు ఎంపవర్ చేసుకోవాలి, మన మేధో వికాసం జరగాలి. అప్పుడే ఆ నేర్చుకున్న సైన్స్ ద్వారా వచ్చిన సైన్స్ అనేది సూత్రాల రూపం, సత్యాన్ని కనుగొని చెప్తే సూత్రాల రూపంలో ఆ టెక్నాలజీ ఏదైతే రూపొందిందో అది మానవ వినాశనానికి కానీ పర్యావరణ విధ్వంసానికి కారకం కాకుండా మానవ సమాజ ప్రగతికి అదేవిధంగా పర్యావరణ రక్షణకు తోడ్పడే విధంగా దాన్ని ఉపయోగించాలనేది ఈ వరల్డ్ సైన్స్ ఫోరం ఉద్దేశం. ప్రపంచవ్యాప్తంగా కూడా సైన్స్ సంస్థలు, ప్రజా సైన్స్ సంస్థల కార్యక్రమం ఉద్దేశం అది.
ఇప్పుడు హేతువాది అనే శబ్దం ఎలా ఉందంటే మతానికి వ్యతిరేకి అనే ఒక ప్రచారం కూడా ఉంది. హేతువాది అంటే వీళ్ళు మతానికి వ్యతిరేకులు, అలా కాదు. సైన్స్ అంటే ఒక ప్రూఫ్ ఉంటేనే నమ్మేది అనే విషయాన్ని పక్కన పెట్టి ఈ హేతువాదులు అంటే మతాన్ని వ్యతిరేకించేవాడనే ఒక అపవాదం తీసుకొచ్చారు కదా. అందువల్ల ఏమవుతుంది, ఎవరైనా సైన్స్ పరంగా వీళ్ళు ఏం చేస్తారు, సైన్స్ పరంగా ఉపయోగించే ప్రతి వస్తువును కూడా వీళ్ళు వాడుకుంటానే ఉన్నారు. మళ్ళా ఆ సైంటిస్టులు చెప్పే విషయాన్ని వీళ్ళు వినకుండా ఈ ప్రజల్ని ఈ ఎవరైతే మతంలో బాగా విశ్వాసం ఉన్నారో వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి ఈ సోక్రటీస్ అనే ఆయన్ను కూడా ఆయన చెప్పిన ఒక ముఖ్యమైన ఉద్దేశం ఏంటి, భూమి గుండ్రంగా ఉంది అని చెప్పినప్పుడు ఈ మత మతోన్మాదులు ఏం చేశారు, ఆ సోక్రటీస్ని చెప్పేది అబద్ధము, ఇది దేవుడికి వ్యతిరేకంగా ఇతను చెప్తున్నాడని చెప్పి అతన్ని బలవన్మరణానికి గురి చేశారు. ఇప్పుడు మీరు కూడా ఈ యొక్క భారతదేశంలో తిరుగుతూ సైన్స్ యొక్క గొప్పతనము, సైన్స్ మానవాళి చేస్తున్న మేలు, ఆ వస్తువుల వల్ల పొందుతున్న సుఖాలు అన్ని మీరు చెప్తూ ఉన్నారు. కానీ వీళ్ళు ఏమనుకుంటున్నారు, హేతువాదులు అనే ఒక ముద్ర వేసి మీ యొక్క శ్రమని, మీ యొక్క ఈ యొక్క విధానాన్ని మొత్తాన్ని కూడా ఒక్క మాటతో తీసేస్తున్నారు. ఈ హేతువాది అనే శబ్దం లేకుండా మీరు ప్రజలకి బాగా సరళంగా వివరంగా సైన్స్ యొక్క విషయాలు వివరించగలరా అని అడుగుతున్నాం.
ఇక్కడ భారత రాజ్యాంగంలో ఆర్టికల్ ఫిఫ్టీ వన్ ఏహెచ్ పౌరుల ఫిఫ్టీ వన్ ఏ అనేది పౌరుల ప్రాథమిక బాధ్యతల గురించి చెప్తుంది, Fundamental duties of citizens of India. ఆ ఆర్టికల్ ఫిఫ్టీ వన్ ఏహెచ్ లో చాలా స్పష్టంగా ఒక పాట చెప్పారు, to develop scientific temper, spirit of inquiry, humanism and reform. వైజ్ఞానిక దృక్పథాన్ని, వైజ్ఞానిక పరిశీలన స్ఫూర్తిని, మానవవాదాన్ని, సంస్కరణాభిలాషను పెంపొందించడం పౌరుల ప్రాథమిక బాధ్యత. సో వైజ్ఞానిక దృక్పథంలో హేతువాదం, ప్రశ్నించే తత్వం ఇవన్నీ భాగంగా ఉంటాయి. మీరు అన్నట్టు సైన్స్ ఏ రాజు మతం కానీ ఆధ్యాత్మికత కానీ ఇంకో దాన్ని కానీ ఇంకో దాన్ని వ్యతిరేకించడమో లేకపోతే దాని మీద దాడి చేయడానికి రాదు. సైన్స్ ఈ విశ్వం గురించిన సత్యాన్ని అన్వేషించడమే సైన్స్. బుద్ధుడు మనకి రెండు వేల ఐదు వందల ఏళ్ల క్రితం చెప్పాడు. పవిత్ర గ్రంథాల్లో ఉందని గాని మహానుభావులు చెప్పారని గాని చివరకు నేను చెప్పింది కూడా మూఢంగా విశ్వసించకండి. ప్రతి దాన్ని మీకై మీరు తార్కికంగా ఆలోచించి ప్రశ్నించుకొని సత్యాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయండి. How to search for the truth. So అదే సైన్స్. కాబట్టి ఆ సైన్స్ ని మీరు ఇప్పుడు డార్విన్ జీవపరిణామ సిద్ధాంతం చెప్పిండు, ఎందుకోసం చెప్పలే? ఆయన మొత్తం ప్రకృతిలో అన్వేషించాడు, కొన్ని ఏండ్ల పాటు ఆ బీగల్ నౌకలో తిరిగాడు, ఆ మొత్తం వివిధ ప్రాంతాల్లో ఉండే జీవజాతులను పరిశీలించాడు, దానికి సంబంధించిన అనేక రకాల ఆధారాలు, స్పీషీస్ సేకరించుకున్నాడు, అక్కడికి తీసుకెళ్లాడు. స్పీషీస్ దొరక్కపోతే దానికి సంబంధించిన అదేంటి ఆ స్పెసిమెన్స్ దొరక్కపోతే దానికి సంబంధించిన డ్రాయింగ్స్ గీసుకున్నాడు, అక్కడికి వెళ్ళి రీసెర్చ్ చేసి ఒక సిద్ధాంతం చెప్పాడు. దానికి దేనికి వ్యతిరేకం కాదు. ఈ నేచర్ ఎలా ఎవల్యూషన్ ఎట్లా జరుగుతుంది, ఈరోజు కొన్ని వేల పరిశోధనలు డార్విన్ ఎవల్యూషన్ థియరీ ప్రూవ్ అయింది. అట్లాగే మీరు అన్నట్టు ఇంతకుముందు ఇంకా ఒకడు ముందుకేస్తే, అంతకుముందు భూమి చుట్టూ సూర్యుడు తిరుగుతున్నాడు అనేది ఉండేది, సైన్స్ లో కూడా ఉండేది, టాలమీ సిద్ధాంతం అనేది ఉండేది. టాలమీ ముందు అది ప్రతిపాదించిండు, గ్రంథాల్లో కూడా అది ఉంది, మా పవిత్ర గ్రంథాల్లో ఉందని చెప్పేవారు. మొట్టమొదటిసారి కోపర్నికస్ నో నో భూమి చుట్టూ సూర్యుడు తిరగడం లేదు, సూర్యుని చుట్టూ భూమి తిరుగుతుందని ఒక హీలియోసెంట్రిక్ థియరీని ప్రపోజ్ చేశారు. ఆయన మొత్తం మత న్యాయస్థానాల చుట్టూ, ఇంక్విజిషన్స్ చుట్టూ తిప్పారు. తిప్పి మా బైబిల్కి విరుద్ధంగా, మా గ్రంథాల్లో ఉన్నదానికి విరుద్ధంగా మాట్లాడతావా అని ఆయన్ని ఒక దోషి కింద, నేరస్తుడి కింద ప్రకటించి ఆ హింసించారు. అదే మాట ఇంకా దానికి సంబంధించిన కొన్ని విషయాలు చెప్పి ప్రచారం చేసినందుకు యూనివర్స్ గురించి గెలీలియోన్ జీవితాంతం హౌస్ అరెస్ట్ చేస్తే గెలీలియోన్ లాంటి సైంటిస్ట్ ఆ చీకట్లో మగ్గిపోయి చివరికి కళ్ళు కూడా కనపడక గుడ్డివాడైపోయిన పరిస్థితి. బ్రూనోని ఎనిమిదేళ్లు జైల్లో పెట్టి హింసించి సజీవ దహనం చేశారు. హైపేషియా రెండు వేల ఏళ్ల క్రితమే హైపేషియా అనే మహిళ తను నేర్చుకున్న గణిత విజ్ఞానాన్ని ఖగోళానికి అప్లై చేసి అనేక సత్యాలు చెప్పినందుకు ఆమెను ఊరంతా తిప్పి రాళ్లతో కొరడాలతో కొట్టి చర్మాన్ని ఆల్చిప్పలతో ఒలిచి మంటలో వేసి చంపారు. సో మతం ఎప్పుడు సైన్స్ మీద దాడి చేయాలని ప్రయత్నం చేస్తారు. సైన్స్ కి మతం ఉందా అది ఇంకోటి ఉందా కాదు, ఈ యూనివర్స్ గురించిన సత్యాన్ని తెలియజేస్తుంది. ఆ సత్యాన్ని అర్థం చేసుకుని, ఆ సూత్రాలను అర్థం చేసుకుని, టెక్నాలజీ డెవలప్ చేసుకుని మానవ సమాజం డెవలప్మెంట్ కి, ప్రోగ్రెస్ కి మనం దీన్ని ఎట్లా అన్వయించుకోవాలనేది చాలా ముఖ్యం. అది జరగాలంటే సైంటిఫిక్ టెంపర్ ఉండాలి. కాబట్టి మా విజ్ఞాన దర్శిని చేసే పని ఏంటంటే సైంటిఫిక్ టెంపర్ ని ప్రజల్లో పెంపొందించడం, ఆ ఆలోచన విధానాన్ని పెంపొందించి మేధో వికాసం జరిగేటట్టు చేయాలనేది మా ఉద్దేశం.
అవును, ఈ విజ్ఞాన దర్శిని అనే కార్యక్రమం ద్వారా మీరు మంచి కార్యక్రమం చేస్తున్నారు. అలాంటి కార్యక్రమాలు గవర్నమెంట్ ఎందుకు టేక్ ఓవర్ చేసుకొని చేయట్లేదు? తర్వాత ప్రతి స్కూల్లో కూడా ఒక ల్యాబొరేటరీ పెట్టేసేసి అక్కడనే పిల్లలకి ఈ విజ్ఞాన దర్శిని అనే ఒక సైన్స్ మీద అవగాహన కల్పించేసేస్తే ఎంతో మంది సైంటిస్టులు మన దేశం కూడా తయారయ్యి కొత్త కొత్త వస్తువులు కనుక్కొని మన దేశాన్ని ముందు తీసుకెళ్తారు కదా. ఈ విధంగా గవర్నమెంట్ ఎందుకు అడుగులు వేయట్లేదు? దాని మీద మీ అభిప్రాయం?
భారతదేశంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టు మన జీవితాలు పెంపొందాలంటే వైజ్ఞానిక దృక్పథం, ప్రశ్నించే తత్వం, జిజ్ఞాస, కుతూహలం ఎక్కువ ఉండాలి. ఇవే జ్ఞానానికి మూలం అంటాడు. ఎప్పుడైతే సందేహోల్లాసం నశిస్తుందో అప్పుడు మన ప్రగతి ఉండదు, జ్ఞానం ఉండదు అంటాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఆ వైజ్ఞానిక దృక్పథం చాలా మన ప్రజల్లో ఉండాల్సిన అవసరం ఉంది. కానీ భారతదేశంలో బ్రాహ్మణికల్ ఐడియాలజీ వచ్చిన తర్వాత, ఈ దేశంలో కుల వ్యవస్థ ఘనీభవించిన తర్వాత వైజ్ఞానిక దృక్పథము, వైజ్ఞానిక పెంపొందడము అనేది ఈ అంటే వైజ్ఞానిక ప్రగతి ఒక రకంగా స్తంభించిపోయింది అంటాడు డాక్టర్ పిసి రే అనే scientist. History of Hindu chemistry book లో why scientific temper decline in India అనే చాప్టర్ లో రాస్తాడు. అంటే కులాల వారీగా మనుషుల్ని చీల్చి అసలు శ్రమ నుంచి విజ్ఞానం, టెక్నాలజీ అభివృద్ధి అవుతుంది. మీరు ఏ వృత్తి చూసుకున్నా, ఏ కులాలు చేసుకున్నా, అంటే ఇప్పుడు కులాలైనా కానీ అంతకుముందు వృత్తులే కదా, వృత్తుల్లో ఏ వృత్తి చూసుకున్నా కూడా అది సైన్స్ ని డెవలప్ చేసేది. ప్రతిదీ మీరు ప్రతి పనిలో సైన్స్ లేకుండా ఏది ఉందండి మీరు ఎక్కడ చూసుకున్నా. కానీ దాన్ని కాదని ఎప్పుడైతే కుల వ్యవస్థగా ఘనీభవించిపోయిందో, నీ కులం కాబట్టి నువ్వు ఇదే వృత్తి చేయాలి అంటే ఇంకో వృత్తి పోవడానికి లేదని ఎప్పుడైతే బంధించబడిందో మన మేధస్సులు కూడా బంధించబడి అందు అప్పటి నుంచి మీరు చూడండి గత పదిహేను వందల సంవత్సరాల నుంచి ఏ విధమైన ఆవిష్కరణ, బుద్ధిజం ఈ దేశంలో విస్తరించిన కాలంలో, చార్వాకం బౌద్ధం విస్తరించిన కాలంలో మీరు నలంద తక్షశిల విశ్వవిద్యాలయాల యొక్క విశ్వరూపం చూస్తారు. అసలు వాటి అవి ఎంత విజ్ఞాన కేంద్రాలుగా విలసిల్లాయి, ప్రపంచానికే పాఠాలు చెప్పే విధంగా విలసిల్లాయి. ఆర్యభట్ట లాంటి సైంటిస్టులు, జీవకుడు లాంటి మెడిసిన్ సైంటిస్టులని, ఇట్లా మెడికల్ సైంటిస్ట్, ఇట్లా అనేక మందిని తయారు చేయడానికి కారణమైంది. ఆ తర్వాత ఒక కొత్త ఆవిష్కరణ ఆర్యభట్ట తర్వాత మనకి ఎందుకు కొత్తవి కనపడట్లేదు, అవి లేకుండా ఎందుకు ఆగిపోయిందంటే పీసీరే ఇవి చెప్పాడు. అంటే కుల వ్యవస్థ ఘనీభవించింది. అందువల్ల ఈ దేశంలో ఇప్పటికీ అదే భావజాలం, ఈ వైజ్ఞానిక ఎదుగుదల అనేది సైంటిఫిక్ టెంపర్మెంట్ ఉంటుంది. ఇప్పుడు సైన్స్ ను కూడా మనం శ్లోకం బట్టి బట్టి ఉప్పు కప్పురం అని ఒక పోలికను ఉండాలని ఎట్లా చదివినామో సైన్స్ సూత్రాన్ని కూడా అట్లే బట్టి బట్టి చదువుతున్నాం. కానీ ప్రాక్టికల్ గా చేయాలని అంతకుముందు వృత్తుల్లో ఇప్పుడు ఎట్లుండేది, నేను ప్రాక్టికల్ గా ఒక వస్తువు చేసి తయారు చేయాలి, చేసిన తర్వాత అందులో సైన్స్ ఇంకో కొత్తది డెవలప్ అవుతుంది. అది ఎప్పుడైతే ఆగిపోయిందో ఇక నేను అక్కడికే అయిపోయి ఇట్లా బంధించబడి వెయ్యి పదిహేను వందల ఏళ్ల నుంచి ఈ ఆలోచన విధానం పోయింది సమాజంలో. కాబట్టి పాలకులు మీరు అన్నారు, పాలకులు ఎందుకండి వాళ్ళకేం అవసరం, సైంటిఫిక్ టెంపర్ పెరిగితే వాళ్ళు అధికారంలో నిలబడరు. వాళ్ళకి కావాల్సింది ఏంది? కేవలం ఓట్లు గుద్దే యంత్రాలు కావాలి, మరమనుషులు కావాలి. వీళ్ళందరూ ప్రజలందరూ కూడా ఓట్లు గుద్దే యంత్రాలు. అందుకనే పాలకులు ఏం చేస్తారంటే ఒకవైపు ఈ మూఢనమ్మకాల భావజాలాన్ని పెంపొందిస్తారు, రెండో వైపు ప్రజల్లో మత్తు పెంచడానికి అటు మూఢనమ్మకాల మత్తు, రెండో వైపు ఈ మద్యం మత్తు, డ్రగ్స్. ఇవాళ ఏ ఊరి పోయినా గంజాయి దొరికేటట్టు తయారు చేసారు. ప్రతి ఊర్లో ప్రతి కాలనీకి మందు అమ్మే కేంద్రాలు తయారు చేస్తారు. సో మద్యం బానిసలు చేస్తున్నారు, మూఢత్వం మతం బానిసత్వంగా మనల్ని తయారు చేస్తున్నారు.
అంటే పిల్లలకు ప్రాథమిక స్థాయి నుంచి, ప్రాథమిక విద్య నుంచే ల్యాబొరేటరీస్ తయారు చేసి వాళ్ళ విజ్ఞానాన్ని పెంపొందించే విధంగా కొన్ని ప్రాక్టికల్స్ చేపిస్తూ మన భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్తే వైజ్ఞానికంగా ఇంకో ముందుకు వెళ్తుందని.
ఖచ్చితంగా ఇప్పుడు మీరు చూడండి, మన మొత్తం రెండు రాష్ట్రాల్లోనే కాదు, ఇప్పుడు దేశానికి కూడా పాకిండ్రు చైనా విద్యా సంస్థలు ఉంటారు, నారాయణ చైతన్య. వీళ్ళు ఏంటంటే మీరు మీరు చూడండి, అక్కడ జూనియర్ కాలేజీలో చదివిన విద్యార్థి ఒక్క రోజన్నా ల్యాబ్ ల్యాబ్ ఉంటుందా? టెస్ట్ ట్యూబ్ పట్టుకున్నారా? పట్టుకోవడం సంగతి చూసారా? కనీసం టెస్ట్ ట్యూబ్ చూడకుండా ప్రాక్టికల్స్ లో thirty out of thirty, twenty nine out of twenty nine ఎట్లొస్తాయండి వాళ్ళకి ర్యాంకులు ఎట్లొస్తాయండి? అంటే విద్యా విధానాన్ని ఎంత విధ్వంసం చేయాలో అంత విధ్వంసం చేశారు. ప్రాక్టికల్ లేకుండా నువ్వు సైన్స్ ఎట్లా నేర్చుకుంటావు? ఒక ఎక్స్పెరిమెంట్ నేను ప్రతి ఇంట్లో నేను చెప్తా, your kitchen is a laboratory, your play ground is a laboratory, your washroom rest room is a laboratory, your నువ్వు ఎక్కడికి పోతే అక్కడ రీసెర్చ్ ఒక ఎక్స్పెరిమెంట్ చేయగలగాలి కదా. ఆ విధంగా చెయ్యని ప్రాక్టికల్ కి మన జీవితానికి సైన్స్ కి వేరు చేసిన టెక్స్ట్ బుక్, ఆ విధమైన విద్యా విధానాన్ని మన పాలకులు తీసుకొచ్చారు కాబట్టే మన దేశంలో సైంటిఫిక్ టెంపర్ పెరగడం లేదు.
ఓ కాబట్టి ఇంత ఇన్ని కోట్ల జనాభా ఉన్న భారతదేశంలో నోబెల్ ప్రైజ్కి అర్హులు లేకుండా ఉన్నారంటే మెయిన్ కారణం ఇలాగే మీరు చెప్పే విషయాలు అవగాహన అవుతా ఉన్నాయి. అలాగే ఇప్పుడు మీరు ఇచ్చే సందేశం ఏంటంటే, మీ యొక్క సందేశం టోటల్గా లాస్ట్లో ఈ భారతదేశ ప్రజలకి విద్యా వ్యవస్థ అలాగే ఆ ఉద్యోగ వ్యవస్థ ఈ రెంటి మీద రెండు మాటల్లో చెప్పి మనం ఏంటంటే ముగిద్దాం.
మీరు అన్నట్టు భారతదేశం నోబెల్ బహుమతులు రాకపోవడానికి కానీ అంతర్జాతీయ స్థాయి రీసెర్చ్ పేపర్స్ ప్రొడ్యూస్ చేయడానికి ఇక్కడ ప్రొడక్షన్ కావడకపోవడానికి కారణం కూడా ఈ వైజ్ఞానిక దృక్పథం లేకపోవడం అనేది, మన విద్యా విధానంలోనే అది లేకపోవడం, మెథడ్ ఆఫ్ సైన్స్ గురించి ఈ రీసెర్చ్ స్కాలర్స్ కూడా తెలియని పరిస్థితుల్లో మన విద్యా విధానాన్ని విధ్వంసం చేసి పెట్టారు. అది కారణం. అయితే జరగాల్సిందేంటి, మనకి బుద్ధుడు చెప్పింది కానీ, అంబేద్కర్ చెప్పింది కానీ, మహాత్మా జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే చెప్పింది కానీ, సైంటిస్టులు చూపెట్టిన సిద్ధాంతాలు కానీ, ఆర్యభట్ట, జీవకుడు లాంటి సైంటిస్టులు మనకు నిరూపించింది కానీ వైజ్ఞానిక దృక్పథం అంటారు. సివి రామన్ భారతదేశ నోబెల్ బహుమతి రెండు వందల యాభై రూపాయలు ఖర్చుతో తీసుకొచ్చాడు. ఒక సైంటిఫిక్ టెంపర్మెంట్ ఉన్న సైంటిస్టులు ఉంటే ఆ విధంగా తయారవుతారు.
మన భారతదేశంలో మీరు చెప్పినట్టు sir C V Raman, Harigovinda Khorana,
ఒకే ఒక్కడు ఒక్కడే తీసుకొచ్చింది.
హరగోవింద్ ఖురానా వీళ్ళందరేమో ఇతర దేశాలకు వెళ్ళి సి భారతదేశానికి భారతీయుడు తీసుకొచ్చింది ఒక్క సివి రామన్ తీసుకొచ్చాడు.
ఇతర అంటే భారతీయ మూలాలే తీసుకొచ్చిన వాళ్ళు.
ఒకటే ఒక్క నోబెల్ బహుమతి భారతదేశానికి వచ్చింది. అంటే రెండోది సర్ రోనాల్డ్ రాస్ తీసుకొచ్చాడు, అది విదేశం. సో సివి రామన్ ఎట్లా తీసుకొచ్చాడు? Two hundred and fifty rupees equipment తో ఒక రామన్ ఎఫెక్ట్ కనుగొని ఎలా తీసుకురాడు? ఆ సైంటిఫిక్ టెంపర్మెంట్ మన స్టూడెంట్స్ కి ఎందుకు ఎక్కదు? నేషనల్ సైన్స్, ఇప్పుడు మనం వరల్డ్ సైన్స్ డే గురించి మాట్లాడుకుంటాం. నేషనల్ సైన్స్ డే గురించి మన పాలకులు ఏ రోజన్నా ఒక్క ప్రోగ్రామ్ చేయగా మనం చూసామండి రాష్ట్రాల్లో కానీ దేశంలో కానీ?
ఇప్పుడు అడుగుతుంది మిమ్మల్ని, ఇప్పుడు అడుగుతుంది ఏంటంటే
కాబట్టి కాబట్టి మన దేశంలో నేనేమంటున్నానంటే మన విద్యార్థులందరూ యువతరం అంతా ఏం చేయాలంటే ఈ వైజ్ఞానిక దృక్పథం పెంపొందించుకోవాలంటే బుద్ధుడిని చదవాలి, అంబేద్కర్ని చదవాలి, పూలేని చదవాలి, భగత్ సింగ్ చదవాలి, సైంటిస్టుల జీవిత చరిత్రలు. సివి రామన్ ఏం చేశాడు, Stephen Hawking wheel check wheel chair పరిమితమై విశ్వాంతరాల సత్యాలను ఎట్లా శోధించాడు.
కనుగోవడానికి.
ప్రతి మనిషికి, ముఖ్యంగా టీచర్స్ అండి, టీచర్స్ మీ ఎదురుగా ఉన్న ఆ రెండు కాళ్ళు రెండు చేతులు ఇవి కావు. మీ ఎదురుగా నలభై మంది ఉన్నారు అంటే నలభై బ్రెయిన్స్ ఉన్నాయి. ఆ మెదళ్ళని ఏ విధంగా మీరు పదును పెడతారు? ఐన్స్టీన్ మాట అంటాడు, education is not knowing the facts, it is to be train the minds to think అంటాడు. మెదళ్ళు ఎలా ఆలోచించాలో దాన్ని ట్రైన్ చేయాలి. సో మెద మెదడు ఆలోచించడం, ప్రశ్నించే తత్వం గనక మీరందరం మనందరం దేన్ని మూఢంగా విశ్వసించకుండా ప్రతిదాన్ని ఎందుకు, ఏమిటి, ఎలా అనే ప్రశ్నలు వేసుకుంటే ప్రతి దాన్ని ప్రశ్నించాలి. అది సామాజిక అంశాలైనా, ఆర్థిక అంశాలైనా, రాజకీయాల అంశాలైనా, ఆధ్యాత్మిక అంశాలైనా, ఏ అంశమైనా కానివ్వండి. సైన్స్ సైన్స్ కి మతానికి ఉండే తేడా, మతం విశ్వసించమంటది, సైన్స్ సైన్స్ సూత్రాన్ని సైతం ప్రశ్నించమంటది. ఆ ప్రశ్నించే తత్వం మనం పిల్లల్లో పెంపొందిస్తే మన పిల్లలు గొప్ప గొప్ప సైంటిస్టులు అవుతారు, మేధావులు అవుతారు.
ఓకే సార్, ఈరోజు ఈ విజ్ఞాన వేదిక విజ్ఞాన దర్శిని యొక్క అధ్యక్షులు అయిన రమేష్ గారితో అనేకమైన విషయాలు మనం చర్చించాము. వాటికి సంబంధించి ఈ విషయాలు కూడా ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళు కూడా అవగాహన ఏర్పరచుకొని తమ పిల్లల్ని ప్రశ్నించే తత్వాన్ని నేర్చుకోవాలని చెబుతూ, ఎవరైతే ఈ యొక్క భారతదేశ నిర్మాణానికి అవసరమైన సైంటిస్టులు కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, వీళ్ళందరూ కూడా సైన్స్ మీద అవగాహన కలిగి ప్రతి ఒక్కరూ ఎలాంటి యొక్క ప్రోగ్రామ్స్ నడిపితే భారతదేశానికి ఒక మంచి మీరు చేయూతనిచ్చినట్టు అవుతారని చెప్పని ఈ KMNS TV ద్వారా మిమ్మల్ని అందరూ కోరుకుంటూ ఈ ఇంటర్వ్యూ ఇచ్చిన రమేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
Thank you.